ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీలో మార్పులకు శ్రీకారం చుట్టారు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పార్టీలో కొన్ని మార్పులు చేర్పులు చేపట్టడం జరిగింది. పలువురికి కీలక బాధ్యతలు అప్పగించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డిలను నియమించారు. ఇక ఈ ముగ్గురు నేతలకు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో పార్టీని సమన్వయం చేసే బాధ్యతలు అప్పగించే ఆలోచనలో ఉన్నారు జగన్. వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి ఇటీవలే మాజీ మంత్రి ఆళ్ల నాని రాజీనామా చేసిన విషయం అందరికీ తెలుసు. తాజాగా ఏలూరు జిల్లా అధ్యక్ష పదవిని కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుకు అప్పగించడం జరిగింది. అంతేకాకుండా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను తప్పించారు జగన్. ఇక ఆ నియోజకవర్గ బాధ్యతలను పార్టీ సీనియర్ నేత పేరాడ తిలక్కు అప్పగించారు. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం రచ్చకెక్కడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చర్చ జరుగుతోంది. ఇక వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల్లోనూ అధినేత వైఎస్ జగన్ మరికొన్ని చేంజెస్ చేశారు. పార్టీకి సంబంధించిన ఆయా విభాగాల రాష్ట్ర అధ్యక్షులను మార్చారు. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా జక్కంపూడి రాజాను నియమించారు. వైఎస్ఆర్సీపీ బీసీ విభాగానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను, వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగానికి అధ్యక్షునిగా మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబును, వైఎస్ఆర్సీపీ చేనేత విభాగానికి గంజి చిరంజీవి, విద్యార్థి విభాగానికి చైతన్యను అధ్యక్షులుగా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పుల్లో ప్రధానంగా చెప్పుకోగలిగిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గురించి కుటుంబ కలహాల వివాదాస్పదం కావడంతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఈ మేరకు చర్యలు తీసుకుంది. శ్రీనివాస్ను టెక్కలి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త బాధ్యతల నుంచి తప్పించింది. ఆ స్థానంలో గత ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ స్థానానికి పోటీ చేసిన పేరాడ తిలక్ను నియమించడం జరిగింది. మరి దువ్వాడ శ్రీనివాస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయం పైన స్పందించాల్సి ఉంది.